ఇది ఒక్క సాధారణమైన ఒక్క వ్యక్తి కథ. ఒక్క ఊరిలో సీతయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా పేద కుటుంబంలోంచి వచ్చాడు. ఈయన రోజూ అడవికి వెళ్లి కట్టెలు కొట్టుకుని వచ్చేవాడు. తెచ్చిన కట్టెలు అమ్ముకుని కుటుంబాన్ని పోషించేవాడు. అయితే సీతయ్య ఒక్కరోజు కట్టెలు కొట్టుకుని ఇంటికి వచ్చాడు. వెంటనే వర్షం కురవడం మొదలయింది. ఇక ఆ వర్షం అలాగే కురుస్తూ ప్రతిరోజూ వస్తుంది. సీతయ్య తెచ్చిన కట్టెలు మొత్తం అయిపోతున్నాయి. సీతయ్యకు ఏం చేయాలో తోచడం లేదు. సీతయ్య తెచ్చిన కట్టెలు మొత్తం అయిపోతున్నాయి. వర్షం కారణంగా సీతయ్య ఇంట్లోనే ఉంటున్నాడు. ఇటు వర్షం, అటు సమస్యలు అంటూ సీతయ్య ఇంట్లోనే పడుకున్నాడు. కొద్దిసేపటికి సీతయ్యకు ఒక కల వచ్చింది. ఆ ఊరు పోలిమేర దగ్గర ఒక పెద్ద బావి ఉంది. అందులో బంగారం నగలు ఉన్నట్లు కలవచ్చింది. సీతయ్య వెంటనే లేచాడు. లేచి చూశాడు. బయట వర్షం కురవడం ఆగిపోయింది. సీతయ్య వెంటనే అడవిలోకి వెళ్ళాలి అని అనుకుంటాడు. ఆ మరుసటి రోజే ఊరు పోలిమేర దగ్గరికి వెళ్లి చూశాడు. నిజంగానే కలలో వచ్చినట్లు బావి ఉంది. అందులో చూశాడు. కాని ఆ బావిలో మొత్తం చీకటిగా ఉంది. సీతయ్యకు భయమయింది. అందులో దెయ్యం గనక ఉంటే నన్ను చంపుతుంది అని అనుకుంటాడు. కాని వెంటనే తనకున్న సమస్యలు గుర్తుచేసుకుని ధైర్యం చేసుకుని లోనికి దిగాడు. లోన నిజంగానే బంగారం నగలు ఉన్నాయి. అవి అన్నీ తీసుకుని బావిపైకి వచ్చి ఆ బంగారం నగలు మూటకట్టుకుని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్యతో ఇలా అన్నాడు. మన సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పాడు. సమస్యలన్నీ పోయాయి అంటూ సంతోషంగా ఉన్నాడు సీతయ్య. కాని ఒక్కరోజు సీతయ్య నిద్రపోతుండగా మళ్లీ అదే కల వచ్చింది. కాని ఈసారి బంగారం నగలు కాదు, పిచాచి. ఆ బంగారం నగలకు కపాల కాస్తూ ఉంటుంది. సీతయ్య ఆ దయ్యానికి ఒక్క మాట ఇచ్చి వస్తాడు. కాని మరిచిపోతాడు. అసలు విషయమేమిటి? సీతయ్య దయ్యానికిచ్చిన మాటేంటి? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింకా చాలా కథలు మీకోసం.